అడవిశేష్ డెకాయిట్ చుట్టూ ఎన్ని వివాదాలు వచ్చాయో అందరికీ తెలిసిందే. అడవిశేష్ వల్లే శృతి హాసన్ ఈ చిత్రం నుంచి తప్పుకుందని గాసిప్స్ వచ్చిన సంగతి తెలిసిందే. గూఢాచారి 2 నుంచి కూడా హీరోయిన్ తప్పుకోవడంతో మరో కొత్త హీరోయిన్ ను తీసుకున్న సంగతి తెలిసిందే. ఇక డెకాయిట్ విషయానికొస్తే శృతి హాసన్ స్థానంలో మృణాల్ ఠాకూర్ వచ్చింది. ఆమె రాకతో మళ్ళీ రీషూట్ చేసినట్టుగా సమాచారం. ఇక దీనివల్లే సినిమా మరింత ఆలస్యం అవుతున్నట్టుగా సమాచారం. ఎట్టకేలకు డెకాయిట్ నుంచి అడవిశేష్ అప్డేట్ ఇచ్చారు. సినిమా ఎలా ఉండబోతుందో హింట్ ఇచ్చాడు. ఇక ఈ మూవీని క్రిస్మస్ కానుకగా రిలీజ్ చేయబోతున్నాడు. డెకాయిట్ మూవీని మంచి టైంలోనే రిలీజ్ చేస్తున్నాడు. అసలు అడవిశేష్ సినిమాలు వస్తున్నాయంటే ఓ సెక్షన్ ఆడియన్స్ అయితే ఎంతో ఇంట్రెస్టింగ్ గా ఎదురు చూస్తుంటారు. ఇక అడవిశేష్ చేసిన ఈ డెకాయిట్ మూవీ నుంచి వచ్చిన గ్లిమ్స్ ని రేణు దేశాయ్ చూసి షాక్ అయింది. శేష్ ఏంటి ఇదంతా, అదరగొట్టేశావు, డెకాయిట్ మూవీని చూసేందుకు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నాను అని రేణు దేశాయ్ పోస్ట్ వేసింది. ఆ పోస్ట్ కు అడవిశేష్ స్పందించారు. Thank you Renu అంటూ రియాక్ట్ అవుతూ పోస్ట్ వేశాడు. ప్రస్తుతం వీరిద్దరి సంభాషణ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అకిరా అడవిశేష్ మధ్య మంచి బాండింగ్ ఉందన్న సంగతి తెలిసిందే. ఈ ఇద్దరూ కలిసి బాస్కెట్ బాల్ కూడా ఆడుతుంటారు. పైగా అకిరా అయితే శేష్ కు స్పెషల్ గిఫ్ట్ ఇస్తుంటాడు. శేష్ సైతం అకిరాను స్పెషల్ గా ట్రీట్ చేస్తుంటాడు. అడవిశేష్ మీకు ఏమవుతాడు, అంత క్లోజా అంటూ రేణు దేశాయిని ఆ మధ్య నెట్టింట్లో నెటిజన్లు పదే పదే వేధిస్తుండేవారు. అలాంటి కామెంట్లు చేసేవారికి రేణు దేశాయ్ కౌంటర్లు వేసిన సంగతి తెలిసిందే. అకిరాకు శేష్ అన్నలాంటి వాడు అని సమాధానం చెప్పి అందరి నోర్లు మోయించిన సంగతి తెలిసిందే. అయితే ఇలా రేణు దేశాయిని రేణు అని శేష్ పిలవడంతో అంతా షాక్ అవుతున్నారు. శేష్ రీసెంట్ గా హిట్ 3 చిత్రంలో కనిపించి సందడి చేశాడు. యాక్షన్ సీక్వెన్స్ లో నాని, శేష్ కలిసి స్క్రీన్ ను అల్లాడించేశారు.